నమస్తే, welcome to 3TTV news.
Shri Sai construction వారి ఆర్థిక సహకారంతో దాదాపు 10 లక్షల వ్యయంతో 18 నూతన వైర్లెస్ కెమెరాలను కొడంగల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ యనుమల thirupathireddy, నారాయణపేట జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్ kosgi police స్టేషన్లో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నారాయణపేట జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్ మాట్లాడుతూ నేరాల నియంత్రణకి సీసీ కెమెరాలు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో నారాయణపేట జిల్లా గ్రంథాలయాల సంస్థ చైర్మన్ వాల విజయ్ కుమార్, కోసిగి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు రఘువర్ధన్ రెడ్డి, kosgi మున్సిపాలిటీ అధ్యక్షుడు బిజు రాములు, కోసిగి పట్టణ అధ్యక్షుడు తుడు శ్రీనివాస్, కోసిగి పట్టణ యూత్ అధ్యక్షుడు నాగులపల్లి నరసింహ, నాగులపల్లి నరేందర్, అన్నకృష్ణప్ప, కోడిగంటి హరి, మాజీ ఎంపీటీసీ మేకల రాజేష్, kosgi మున్సిపాలిటీ మాజీ కౌన్సిలర్లు బాలేష్, మాస్టర్ సీను, ఇద్రీస్, భాను నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఎవరైనా సహాయం చేయదలుచుకుంటే మరి డిఎస్పీ గారినో ఎస్పీ గారినో ఫోన్ చేసి మేము కూడా మా వంతు మేము కూడా మేము ఇంత సహాయం చేస్తాం, మేము ఇన్ని కెమెరాలు ఇప్పిస్తామని అంటే దానికి వారు కూడా సహకరించి చేసి వారు అవి తీసుకొని మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒక్క కోస్గి ఒకటే కాదు, కోస్గి, మద్దూర్, మరి మొత్తం కొడంగల్ నియోజకవర్గం అంతా మరి సీసీ కెమెరాల ఏర్పాటుకు ప్రయత్నం జరుగుతుంది. ఒక్క సీసీ కెమెరా ఉంటే ఒక 100 మంది పోలీసు వారు పనిచేస్తున్నట్టుగా ఉంటుంది. ఆ 100 మందిలో కూడా 100 మంది కూడా 24 గంటలు పనిచేయలేరు. కాబట్టి ఒక్క కెమెరా అక్కడ ఉంది అని అంటే 24 గంటలు అది పనిచేస్తూనే ఉంటుంది. ఆ 24 గంటలు పనిచేసి కెమెరాను ఇక్కడ ఉండే అధికారులే కాదు, జిల్లా ఎస్పీ గారు మరియు హైదరాబాద్లో ఉండే కొత్త కమిషనరేట్ కమాండ్ కంట్రోల్ బిల్డింగ్లో కూడా అక్కడ 24 గంటలు పర్యవేక్షిస్తూనే ఉంటారు. కాబట్టి మరి ఈ కమ్యూనల్ యాక్టివిటీస్లో పాల్గొనేవారు మరి లేకపోతే ఏదైనా నేరంలో పాల్పడేవారు అందరూ వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 24 గంటలు మనల్ని కెమెరా అబ్జర్వ్ చేస్తుంటుంది. కాబట్టి మనం ఏం చేస్తున్నాం అనేది వాళ్ళు ఒకసారి ఆలోచన చేసుకొని చేయాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ మరి కెమెరాల ఏర్పాటుకు సహకరించి మొత్తం నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఏ నేరం జరగకుండా మరి సహకరించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు మిత్రులారా.
కొన్ని చిన్న చిన్న ఘర్షణలు కూడా వేరే ఘర్షణలుగా దారితీస్తుంది. కాబట్టి ఈ సీసీ కెమెరా పెట్టడం వల్ల ఎంతో పట్టణ ప్రజలకు అందరికీ అంటే ఒక భయ లేకుండా మనం జీవించవచ్చు. ఎందుకంటే మా దగ్గర ఇంతకుముందు క్రైమ్స్ దొంగతనాలు కూడా చాలా జరుగుతుండే సార్. ఎందుకంటే ఈ సీసీ కెమెరాలో ఐడెంటిఫికేషన్ కూడా మనకు ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే విద్యాన్ని ఇంట్లోనే దొంగతనం జరిగితే ట్రేస్ కూడా కాలేకపోయినాం, ఎందుకంటే సీసీ కెమెరా లేకపోవడం వల్ల. ఇట్లా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది బాధితులు ఉన్నారు. కన్స్ట్రక్షన్ బిల్డింగ్లో వైర్ దొంగతనం ఇట్లా చాలా జరుగుతుండే. ఈ సీసీ కెమెరా వల్ల మాకు చాలా ఉపయోగపడుతుంది అంటే కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు.
ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి జిల్లా ఎస్పీ గారికి మరియు మన నియోజకవర్గ thirupathireddy అన్న గారికి, స్పెషల్ ఆఫీసర్ కడా వెంకటరెడ్డి సార్ గారికి, సాయి కన్స్ట్రక్షన్ వారికి మరియు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రఘువర్ధన్ రెడ్డి గారికి, డిఎస్పీ గారికి మీ అందరి కూడా పేరు పేరున కోస్గి తరపున స్వాగతం పలుకుతా ఉన్నాను. ఇవాళ చాలా సంతోషమైనటువంటి రోజు, ఎందుకంటే రోజు రోజు కూడా టెక్నాలజీ పెరుగుతుంది కాబట్టి మరి ఈ క్రైమ్ శాతం తగ్గించాలనే ఉద్దేశంతో మరి దొంగలు కానీ వేరే క్రిమినల్స్ కానీ వేరే వేరే చాకచక్యంగా వ్యవహరిస్తూ వాళ్ళందరూ కూడా జిమ్మిక్కులు చేస్తూ ఉంటారు. మరి అట్లా అన్నిటి కూడా ఇవాళ మనం గతంలో వైర్కు సంబంధించినటువంటి కెమెరాలు మనము ఏర్పాటు చేసుకొని ఉంటిమి. మరి అవి కూడా ఆ కోతులు పీకడం వల్ల, రోడ్లు చేయిపోవడం వల్ల, పతంగులు ఎక్కడం వల్ల, దానివల్ల దీనివల్ల ఎక్కడంటే అక్కడ ఎప్పుడంటే అప్పుడు కూడా వైర్లు దిగిపోయి సరైన సమాచారం మనం తెలుసుకోలేకపోయినాం. మరి ఇవాళ వైర్లెస్ కెమెరాల ద్వారా మరి ఇవాళ మనం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా మరి గా భావిస్తూ మరి ఈ యొక్క కార్యక్రమం ఎస్పీ గారి ఆధ్వర్యంలో INAUGURATION చేసుకున్నందుకు మరియు అందరి కూడా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
కెమెరా ఖరాబ్ ఉండే. ఈ లాస్ట్ 1.5 ఇయర్లో కొన్ని 2-3 కెమెరాస్, మనం ఇంతకుముందు 30-40 కెమెరాస్ ఉండే, లాస్ట్లో చివరికి వచ్చేసరికి 2, 3, 4 కెమెరాస్ అంతే వరకు పని చేసిన ఉండే. సో అది దృష్టిలో పెట్టుకొని ఈ కొడంగల్ నియోజకవర్గంలో కోస్గి తర్వాత మద్దూర్ ఈ రెండు పోలీస్ స్టేషన్ నారాయణపేట జిల్లాకి వస్తుంది కాబట్టి ఈ ఏరియా కూడా అన్ని శాఖల్లో డెవలప్మెంట్ అవుతున్నది. మన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒక స్మార్ట్ పోలీసింగ్ ఈ కోస్గి అండ్ మద్దూరులో కూడా చేయాలని కోరుతూ మనం అన్ని విధానంగా ఇక్కడ స్టెప్స్ తీసుకున్నాం. ఫస్ట్ అయితే మనం మెన్ పవర్ ఇంతకుముందు కొంచెం ఈ కోస్గి అండ్ మద్దూర్ ఏరియాలో కొంచెం మెన్ పవర్ షార్టేజ్ ఉండే, అది కొంతమంది మంచి మంచి వ్యక్తిని ఇక్కడ పెట్టేసి మన పోలీస్ సిబ్బంది కూడా పెట్టేసి అది స్ట్రెంథెన్ చేశాం. అట్లాగే పెట్రోలింగ్ వైపు చూస్తే బైక్స్ కానీ blue colt vehicle, patrol car vehicle అది కూడా మంచిగా చేపించి ఒక స్మార్ట్ పోలీసింగ్, ఒక ఇమీడియట్ రెస్పాన్సివ్ పోలీసింగ్ ఆ బ్రీఫింగ్ కూడా ఇస్తూ అందరినీ ఇక్కడ ఓరియంటేషన్లో తీసుకురావడం జరిగింది. అట్లాగే ఈ క్రమంలోనే మనం చాలా వరకు ఈ ప్రాపర్టీ ఆఫెన్స్ కానీ తర్వాత వేరే ఇన్సిడెంట్స్లో కూడా ఏమైనా డిటెక్షన్ తర్వాత ప్రూఫ్స్ సాక్ష్యాలు అది చూస్తే మనకి అంత మంచిగా రాలే వల్ల మనం ఈ ఏరియాలో కూడా కెమెరాస్ ఉండాలి. కెమెరాస్ ఉండే విధంగా ఏ విధంగా ఉండాలి, పాత కెమెరాని మనం మళ్ళీ సరిగ్గా చేద్దామా ఆర్ కొత్తగా ఒక కొత్త ప్రణాళిక తీసుకువస్తామని అనుకొని మనం డిస్కస్ చేసి లాస్ట్లో చివరికి నిర్ణయం ఏం వచ్చింది అంటే మనం ఇది వైర్లెస్ ప్లస్ మెయింటెనెన్స్ ఫ్రీ. అంటే ఇప్పుడు ఒకసారి మనం ఒక జంక్షన్లో 3-4 కెమెరా పెట్టాం. ఆ కెమెరా ద్వారా ఒక బాక్స్లో ఒకటి సెండర్ ఉంది. ఆ సెండర్ నుంచి అన్ని ఫీడ్ ఈ సెంట్రల్ ఇక్కడ మెయిన్ రిసీవర్కి వస్తున్నది. ఆ రిసీవర్ తర్వాత మనం ఇక్కడ ఎన్విఆర్కి మనం ఇక్కడ చూడొచ్చు. ఈ ఎన్విఆర్కి మనం పబ్లిక్ ఐపీ పెట్టాం, ఇప్పుడు ఇంటర్నెట్ పెట్టాం కాబట్టి సేమ్ ఫీడ్ మనం లైవ్గా సేమ్ అట్ రియల్ టైంలో Narayanpet district head quarter command and control సెంటర్కి కూడా మనం రియల్ టైంలో చూడొచ్చు. అక్కడ నుండి కూడా మానిటరింగ్ అవుతున్నది. అక్కడ కమాండ్ అండ్ కంట్రోల్లో 24/7 మన వాళ్ళు చూస్తూ ఉంటారు ఇక్కడ ఏం జరుగుతున్నది. సో సేమ్ కన్సెప్ట్ ఆ పబ్లిక్ ఐపీ మళ్ళీ అక్కడ హైదరాబాద్లో ICCC integrated command and control centre అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కెమెరాలు ఏదైతే ఇట్లా పబ్లిక్ ఐపీ బేస్డ్ కెమెరాలు ఏదైతే ఉన్నాయో అన్ని ఇక్కడ చూడొచ్చు అని ఆ సేమ్ ఇదే ఫీడ్ అక్కడ కూడా వెళ్తున్నది. సెకండ్ బెనిఫిట్ ఏంటంటే